హలో ఫ్రెండ్స్, నమస్తే, అస్సలాము అలైకుం. My name is Aslam. Now I promote ఒక సూపర్ ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి అందమైన flat very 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 reasonable ప్రైస్లో మీకు ఇప్పుడు ప్రమోట్ చేస్తున్నాను. ఒక్కసారి ఈ నా మాటలను అండర్లైన్ చేసుకోండి. ఇది ఒక సూపర్ ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి flat very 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 reasonable ప్రైస్లో నేను మీకు ఇప్పుడు ప్రమోట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ధనవంతుడి యొక్క రెండు లక్షణాలను చర్చించుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం. ధనవంతుడు అవ్వాలనుకునేవాడు ముందు మైండ్లో బలంగా ఫిక్స్ అవుతాడు. నంబర్ టూ, అతని కోరికలు చాలా బలంగా ఉంటాయి, ఎక్కడ బలహీనంగా ఉండవు. ఈ రెండు లక్షణాలు ఆయనను అతనును ముందుకే తీసుకెళ్తాయి కానీ వెనక్కు తీసుకుని వెళ్ళవు. ఈ ఛానల్ను మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. సాధారణంగా భూమి ధరలు పెరుగుతూనే ఉంటాయి, ఇది అందరికీ తెలిసిన విషయమే. అదే ఆ సూపర్ ప్రైమ్ ప్రైమ్ లొకేషన్లో భూమి ధరలు ఇంకా బాగా పెరుగుతాయి. సూపర్ ప్రైమ్ లొకేషన్లో ఇంకా ఇంకా శరవేగంగా దూసుకుపోతూ ఉంటాయి. మరలాంటి సూపర్ ప్రైమ్ లొకేషన్లోనే ఇప్పుడు ఈ flat ఉంది. రండి ఈ flat యొక్క లొకేషన్పై ఒక్కసారి ఒక్క లుక్ వేసుకుందాం. ఇది విజయనగరం యొక్క ఆర్టీసీ కాంప్లెక్స్. ఈ ఫ్లాట్కు వెరీ వెరీ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. నెంబర్ టూ, ఇది విజయనగరం యొక్క రైల్వే స్టేషన్. ఈ ఫ్లాట్కు దగ్గరలోనే ఉంది. నెంబర్ త్రీ, ఒక మంచి స్కూల్ ఈ ఫ్లాట్కు కేవలం నూట యాభై మీటర్ల దూరంలోనే ఉంది. అంతేకాదు ఒక మంచి కాలేజ్ ఈ ఫ్లాట్కు కేవలం నూట యాభై మీటర్ల దూరంలోనే ఉంది. ఫంక్షన్ హాల్స్, ఐనాక్స్ థియేటర్స్, మామూలు movie theatres, malls, banks, hospitals అన్నీ అన్నీ కూడా చాలా చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాయి. మరి అలాంటప్పుడు ఇది సూపర్ ప్రైమ్ లొకేషన్ అయ్యిందా లేదా, సిటీ సెంటర్ అయ్యిందా లేదా? రండి ఇప్పుడు లొకేషన్ చూసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్లాట్ను కూడా ఒకసారి చూసేద్దాం. ఈ flat వచ్చి ఈ బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో ఉందన్నమాట. అంటే కిందన సెల్లారు, సెల్లార్ పైన ground floor, first floor, second floor. Second ఫ్లోర్లో ఈ flat ఉంది. ఒక్కసారి ఈ ఫ్లాట్పై మొత్తం అంతా క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఫ్లాట్కు సూపర్ పెయింటింగ్, మంచి పెయింటింగ్ వేశారు, పుట్టి వర్క్ చేశారు, అట్రాక్టివ్ అట్రాక్టివ్ సీలింగ్ డిజైన్ చేశారు. హాల్ విశాలంగా ఉంది, కిచెన్ కూడా విశాలంగానే ఉంది. Two bedrooms, two bathrooms and hundred percent vastu.
మంచి పెయింటింగ్తో, మంచి డిజైన్ వర్క్తో, ఇంటీరియర్ డిజైన్తో ఈ flat చాలా అందంగా ఉందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఇంత సూపర్ ప్రైమ్ లొకేషన్లో ఉన్న flat, ఇంత అందమైన flat కేవలం కేవలం ఇరవై రెండు లక్షలకి చెప్తున్నారు. చివరిగా ఇరవై లక్షలకు ఫైనల్ చేస్తారన్నమాట. ఇది nine hundred fifty S F T flat. మరి అన్నీ బాగున్నాయి, మరి ఏదో ఒక మైనస్ పాయింట్ కోసం మనం అది కూడా చూద్దాం. ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో ఈ flat ఉంది, కానీ లిఫ్ట్ మా సౌకర్యం మాత్రం లేదు. ఇది ఒక్కటే మైనస్ పాయింట్. పెద్దవారికైతే కొంచెం ఏజ్లో పెద్దవారికి ఉన్నట్లయితే కొంచెం అసౌకర్యంగా ఉంటుంది. మిడిల్ ఏజ్ యంగ్ పీపుల్ వారికి అయితే ఎటువంటి అసౌకర్యం ఉండదు. సెకండ్ ఫ్లోరే కాబట్టి చాలా ఈజీగా మెయింటైన్ అయిపోవచ్చు. వీడియో చివరిగా ముఖ్యమైన విషయాలపై ఒకసారి మరొక్కసారి చర్చించుకుందాం. సూపర్ flat, చాలా అందమైన flat, మంచి పెయింటింగ్, వాస్తు సూపర్. అంతేకాకుండా మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ flat ఉంది. అన్నిటికంటే చాలా ముఖ్యమైన విషయం, వెరీ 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 రీజనబుల్ ప్రైస్కి లభిస్తుంది. ఈ flat కావాలనుకున్నా చూడాలనుకున్నా డిస్క్రిప్షన్లో నా నంబర్ పెట్టాను, నా నంబర్కు వాట్సాప్ చేయొచ్చు. ఈ flat యొక్క అడ్రస్ మరొకసారి చర్చించుకుందాం. ఈ flat విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరలో ఉన్న తోటపాలెంలో ఈ flat ఉంది. మరొక్కసారి అడ్రస్ వినండి. ఈ flat విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరలో ఉన్న తోటపాలెంలో ఈ flat ఉంది. Thank you, thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. Me Aslam.